హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను Lakshmi. Welcome to my gardening channel Thotamali. ఈరోజు నేను fruit plants కోసము ఒక మంచి నర్సరీకి వచ్చానండి. హైదరాబాదులో మన sangareddy దగ్గర fruit plants బాగా దొరుకుతాయండి. సో ఇక్కడ నేను 20 years back కూడా ఈ నర్సరీకి వచ్చాను. అప్పుడు ఉన్నది వేరు, ఇప్పుడు చూస్తున్నది వేరు. అసలు అద్భుతంగా ఉంది. ఇప్పుడైతే ganga nursary అండి, sangareddyలో ఉన్న ganga nursary ఫేమస్ అండి. ఈ ఫోటోలో కనిపిస్తున్న అతను వాళ్ళ ఫాదర్ అండి. వాళ్ళ ఫాదర్ ఉన్న తరుణంలో నేను వచ్చాను. మా ఇంట్లో నేను లాస్ట్ వీడియోలో ఒక మ్యాంగో ప్లాంట్ చూపించాను కదా, ఆ మ్యాంగో ప్లాంట్ ఈ నర్సరీలో 20 years back తీసుకున్నాను. మళ్ళీ ఇదే నర్సరీకి ఇప్పుడు వచ్చాను. అప్పుడంతా కూడా ఈ విధంగా లేదండి. అంటే ఇప్పుడు చూసారా ఎలా ఉందో, పెద్ద కన్స్ట్రక్షన్ ఉంది ఇక్కడ చూడడానికి ganga nursary అని. అప్పుడు మామూలు ముళ్ళ కంచె చుట్టూ అట్లా ఉండేదన్నమాట. అప్పుడు వాళ్ళ ఫాదర్ ఉండేవాళ్ళు ఆ టైంలో. నేను వచ్చిన టైంలో 20 years back అంటే మనం ఊహించుకోవచ్చు కదా ఆ టైంలో. ఇప్పుడు ఎలా ఉంది అనేది అని కూడా చూపిస్తాను. ఇప్పటికి కూడా మనకు నర్సరీ మేళ పెట్టినప్పుడు ఈ ganga nursary వాళ్ళది స్టాల్ ఎప్పుడూ ఉంటుందండి. ఎవ్రీ ఇయర్ పెడుతూనే ఉంటారు, వీళ్ళు కూడా స్టాల్ పెడతారు. ఈరోజు నేను ఈ నర్సరీ అంతా కూడా fruit plants ఏమేమి ఉన్నాయో నేను మీకు కవర్ చేసి చూపిస్తాను. ఇంకా చాలా వరకు మన ఫారెస్ట్లో పెంచే మొక్కలు కూడా ఉన్నాయంటారు. ఆ వైపుకు నేను వెళ్ళానండి, నేను గార్డెన్లో పెంచుకునే మొక్కలు మాత్రమే చూపిస్తాను. చూసారా, నేను ఇవన్నీ తెచ్చుకున్నాను. ఫైనల్గా నేను ఏమేమి మొక్కలు తెచ్చుకున్నాను అనేది కూడా మీకు చూపిస్తాను. ముందు నేను నర్సరీని ఒకసారి విజిట్ చేద్దాం రండి. వాటిని విజిట్ చేసి ఏమేమి మొక్కలు ఉన్నాయో కూడా చూద్దాం. ఇవి హైట్ ఎంత, చాలా హైట్ ఉన్నట్లున్నాయి కదా. 4 years మనం మ్యాంగో చూసుకొని తీసుకునేసేయచ్చు ఒకేసారి కదా. అన్ని వెరైటీస్ ఉన్నాయమ్మా.
అన్ని వెరైటీస్ ఉంటాయి.
మ్యాంగోస్ ఉన్నాయి వీటికి. ఇవన్నీ మొత్తం చాలా పెద్ద
ఆల్ వెరైటీస్ అంటే పెద్ద దాంట్లో ఇది ఒక్కటి ఒక్కొక్కటి అలాగలాగా ఉంటుంది.
పెట్టేసుకున్నా.
ఇప్పుడు 13, 14 ఏమో. ఇప్పుడు ఇది రాయల్ స్పెషల్ అంటే లాస్ట్ దాకా రాయల్ స్పెషల్ ఉంటుంది.
ఓకే, ఒక వెరైటీ ఒక లైన్ అంతా ఉన్నాయి. రాయల్ స్పెషల్, చిన్న రసాలు, దశేరి, ఇది కూడా సూపర్ ఉంటుందంట దశేరి కూడా.
ఇది చిన్న రసం దశేరి.
చెరుకు రసం ఇది కూడా బాగుంటుంది అసలు. చెరుకు రసాలు కూడా బాగుంటాయి అంటారు. ఈ రో అంతా చెరుకు రసమే.
ఇది పండు
పండూరి వారి మామిడి, ఇది కూడా రసాల్లో ఒక వెరైటీ కదా పండూరి.
చాలా స్వీట్ ఉంటుంది మేడం.
ఇది తీసుకోవచ్చు పండూరి వారి రసాలు. కేసరి ఇది, బేనీషా, ఇవి మన మార్కెట్లో ఎక్కువగా దొరికేది బేనీషాలే. ఇదిగోండి, ఇవన్నీ 4 years ప్లాంట్సే.
ఇవన్నీ 3
3 అక్కడ ఉన్నాయి 4 year plants.
1 2 3 4 ఉంటాయి.
బేనీషా ఇవి 4 years అయినా ఇవి చాలా హైట్ ఉన్నాయి ఇవి. అంటే ఇక్కడ కవర్ సైజు చిన్నదిగా ఉంది.
అంటే పెరిగే కవర్ సైజ్ బట్టి ఉంటుంది.
ఇది ఈ వెరైటీస్ ఏంటమ్మా?
ఇది కేసరి, ఇది పెద్ద రసం,
కేసరి, ఓకే. పెద్ద రసాలా? కాయ చిన్నదిగా ఉంది.
పెద్ద సైజు పెరుగుతుంది మేడం.
ఓకే, అక్కడ చిన్న రసాలు ఉన్నాయి, ఇక్కడ పెద్ద రసాలు.
ఇది బంగినపల్లి, ఇది రెండు సేమ్.
బేనీషా వేరు, బంగినపల్లి వేరా?
తెలుగులో బంగినపల్లి అంటారు, ఇంగ్లీష్లో ప్యానిష్ అంటారు.
బేనీషా అంటారా? రెండు ఒకటే. ఓకే.
ఇది తోతపరి, ఇది బార్బడో చెర్రీ,
ఇటువైపు అంతా కూడా మ్యాంగోసే.
ఇది తోతపరి, ఇది బార్బడో చెర్రీ.
తోతపరి,
ఇది దశేరి.
దసేరి, కేసరి, మంజీరా అనే వెరైటీ ఉందా?
ఉంది మేడం.
ఓకే, అది కూడా చూపించండి ఒకసారి చూద్దాం. కేసరి. ఇప్పుడు వీటికి సీజన్.
ఎక్కువ ఇక్కడ సైడ్ వచ్చిండ్రు. మొన్నటిదాకా లెఫ్ట్ సైడ్ ఉండే, ఇప్పుడు రైట్ సైడ్కి వచ్చింది.
ఇది కరెక్ట్ పద్ధతి. ఇలా నాలుగు వైపులా స్తంభాలు పెట్టుకొని ఇలా వీటికి చేసుకోవాలి. టెర్రస్ మీద అయితే వీలు అవ్వదు, కానీ నేల మీద బాగా ఇట్లా స్ప్రెడ్ అవుతుంది.
ఈడ ఎవరు లేని ఒక 10 రూపీస్ తగ్గించి ఇవ్వండి.
రాయల్ స్పెషల్ అని పెద్ద రసాలు, కేసరి, ఇవన్నీ చిన్న మొక్కలు. మహా అంటే 1 ఇయర్ ప్లాంట్స్ లాగా ఉండదు ఉంటాయి. 1 to 4 years మనకు ఫ్రూటింగ్ అంటే ఇండ్లలో పెట్టుకునేటికంటే 4 ఇయర్ ప్లాంట్స్ తెచ్చుకోవటమే బెస్ట్. హిమాయత్ పెద్ద రసాలు ఇది తీసుకుందాం అనుకుంటున్న పెద్ద రసాలు, కానీ పెద్ద మొక్క తీసుకోవాలి. పంచదార కలశం, ఇది కూడా బాగానే ఉంటుంది అంటారు. పంచదార కలుషం ఇదిగోండి, చిన్న మొక్కలు ఇవి.
సీతాఫల్ మేడం ఇక్కడ
దశరి. బాలానగర్ సీతాఫల్ అనేది చాలా చోట్ల పేరు విన్నానమ్మా. ఏంటి దీని స్పెషాలిటీ నీకు తెలుసు?
లోకల్ వెరైటీ
ఫ్రూటింగ్ బాగా వస్తుంది మనకు, సీడ్ చిన్నగా ఉండి ఎక్కువ ఫ్రూట్.
చాలా బాగుంటుంది. చిన్న గుజ్జు ఎక్కువ ఉంటుంది.
ఇదేనా?
ఎన్ఎంకే మహారాష్ట్ర వెరైటీ కూడా ఉంటుంది. దాంట్లో కూడా సీడ్ తక్కువ ఉంటే గుజ్జు ఎక్కువ ఉంటుంది, కానీ పురుగు వస్తుంది.
మహారాష్ట్ర ఎక్కడుంది?
ఎక్కడుంది మరి? పురుగు వస్తుందా?
మహారాష్ట్ర ఎక్కడుంది?
ఎన్ఎంకే మహారాష్ట్ర ఇది గోల్డెన్ సీతాఫల్.
గోల్డెన్ సీతాఫల్ వేరు
ఇది గోల్డెన్ సీత.
ఎన్ఎంకే దాన్నే గోల్డెన్ సీతాఫల్ అంటారు మేడం.
అదే పెద్ద పెద్ద ఉంటే పలుకులు ఉంటాయి కదా.
కానీ పురుగు వస్తుంది అంటున్నారుగా మీరు.
అదే ఇప్పుడు డిమాండ్ పడిపోయింది మేడం,
అంటే ఏంది ఫ్రూటింగ్ కాకు, ఫ్రూట్ అయ్యేసరికి మనం పురుగు ఉంటుంది, ఇంకా ఏం తింటాం మరి?
పురుగు వస్తుంది, అందుకే రేట్ పడిపోయింది మేడం దానికి.
మరి ఏది వీటిల్లో బాగుండేది సీతాఫలం?
సో ఇదే గోల్డెన్. అది బాలనగర్, అది మింటు మేడం.
బాలానగర్ అది తెలుసు.
ఇది పుదీనా, అది వాము.
తులసి తులసి.
ఇప్పుడు మీ అంటే ఓల్డ్ పని చేస్తుంది ఇది.
ఈ పాల సపోటా తీసుకున్నాను.
మీకు పెట్టి అన్నలే సంవత్సరం ఇది ఫర్ము.
ఇది అలహాబాద్ సఫేద్
అలహాబాద్ సఫేదా. ఓకే. ఏంటి కాయ పెద్దగా వస్తుందా?
మీడియం సైజ్ వస్తుంది మేడం, స్వీట్గా ఉంటుంది.
ఇంకేంది అలహాబాద్ పేరు పెట్టింటేను. ఏది బాలాజీ నిమ్మనా? కానీ బాలాజీ నిమ్మ కాయలు బాగా వస్తాయంటారు.
బాగా వస్తాయి మేడం. ఇది తైవాన్ నిమ్మ, అది సీడ్లెస్ నిమ్మ,
అవి ఉన్నాయి, ఇవి రెండు ఉన్నాయి నా దగ్గర. తైవాను సీడ్లెస్ ఉంది, బాలాజీ నిమ్మ లేదు. ఇవిమ్మా,
ఇది బాలాజీ నిమ్మ, ఇది సపోటా కాలపత్తి, ఇది బార్బోర్డ్ వచ్చింది,
ఇది బాలాజీ కాలపత్తి సపోటా. ఈ కాలపత్తి సపోటా అంటే ఏంటి? మా అక్కడేమో పొడువుగా వస్తుందా?
పొడుగు వస్తుంది. ఇది అదేమో ఓల్డ్ షేప్ వస్తుంది కొద్దిగా. ఇది తైవాన్ పింక్ జామ, పింక్ జామ ఇది తైవాన్ పింక్ 9 మంత్స్కే వస్తుంది.
బార్బడోస్ చెర్రీ ఇవి తెలుసు. ఏది? పింక్ జామ. ఓకే ఓకే
ఇది సఫేదాలో చిన్న మొక్క, దీని తర్వాత స్టేజ్ అది.
ఓకే. మరి నాటు రకాల జామలు లేవు, అన్నీ ఇట్లాంటి ఏముంటాయి.
అది ఆపిల్, అది ఇదిగో
ఎక్కడ ఎటువైపు ఉన్నాయి? ఓకే, అక్కడ అక్కడ. వాటిల్లో కూడా 2 వెరైటీస్ ఉన్నాయి కదా యాపిల్ బేర్లో కూడా.
అది స్వీట్ చింత, గ్రీన్ ఉంటుంది మామూలు. ఇది ఆమ్లా ఉసిరి, అది నేరేడు, betel nut, passion fruit, white నేరేడు.
వస్తుంది. Passion fruit
ఇది బనానా తెల్లది.
కాదు, నేరేడులో సీడ్లెస్ నేరేడు ఉందా?
సీడ్ అంటే కొద్దిగా ఉంటుంది మేడం, బాహుబలి అంత సీడ్ లేకుండా మేడం.
కానీ అంతేం లేదు. సీడ్లెస్ నేరేడు అనేసి ఒకటే పాట పాడుతున్నారు అందరూను.
ఇది మారేడు, water apple, dragon, banana.
Water apple డ్రాగన్లో కూడా వైటా రెడ్డా?
ఇది రెడ్ ఎల్లో, వైట్ అక్కడ ఉంది. ఇది చైనా ఆరెంజ్, మినీ ఆరెంజ్ అంటే అది ఎక్కడిది ఎల్లో, ఇక్కడిది ముందరది రెడ్, మా వాళ్ళు కలిపి పెట్టేసారు.
ఓకే, మీరు ఎలా తెలుస్తుంది రెడ్ ఎల్లో అంటున్నారు? ఓకే,
ఇది చైనా ఆరెంజ్,
చైనా ఆరెంజా?
చక్కెరకేళి బనానా, పనసకాయ, ఏక బిల్వం
పనస, ఏకబిల్వం ఎంత ఉంది? ఏకబిల్వము
800 ఉంది, 800.
800. దేవతా మొక్కలు కదా అవి.
కాజు, అది దానిమ్మ, వాటర్ యాపిల్, అంజీరు, లెమన్ గ్రాస్, హవ్వ ఉంది, సూపర్ ఉంది, గణేష్ ఉంది.
దానిమ్మలో కూడా వెరైటీస్ ఉన్నాయా? అంజీరా, అంజీరాలో కూడా 2-3 వెరైటీస్ ఉంటాయి.
4 వెరైటీస్ ఉన్నాయి మేడం.
4 వెరైటీస్ ఉన్నాయి.
డయానా ఉంది, ఏపల్ ఉంది, పూనా రెడ్ ఉంది,
డయానా వెరైటీ, స్ట్రాబెర్రీ జామా కూడా ఉందా? ఓకే,
స్ట్రాబెర్రీ గోవా. ఇది గ్రేప్స్ గ్రీన్,
ద్రాక్ష గ్రీన్. ఓకే, సీడా సీడ్లెస్సా?
కొద్దిగా ఉంటుంది మేడం సీడు. మలేషియన్ యాపిల్, Malaysian apple,
అమృతపాణి అరటి ఉంది ఇక్కడ. Malaysian apple, water apple, miracle fruit.
ఇగో స్ట్రాబెర్రీ గోవా. ఇది Miracle fruit,
Okay, strawberry జామ,
ఇది స్ట్రాబెర్రీ గోవా. వెనకాల కర్పూరం, లీచి, వాల్నట్, మిల్క్ ఫ్రూట్.
కర్పూరం. కర్పూరం అంటే రియల్గా కర్పూరం వచ్చుద్దా దాంట్లో?
దాన్ని ప్రాసెస్ చేస్తే కర్పూరం వస్తుంది.
ఓహో, ఈ మొక్కల నుంచి కర్పూరం తయారు చేస్తారా?
స్మెల్ కూడా బాగుంటుంది మేడం ఆకుది,
అవునా? అబ్బా భలే ఉంది, చాలా బాగుంది.
బాగుంటుంది.
కర్పూరం వాసనే వస్తుంది, ఆకు స్మెల్ కర్పూరం వాసన వస్తుంది.
ఇది మిల్క్ ఫ్రూట్, పర్స్మన్.
మిల్క్ ఫ్రూట్ అంటే మిల్క్ వస్తుందండి?
లేదండి, ఫ్రూట్ చిన్నగా వస్తుంది, ఈ సైజులో వస్తుంది. అది పర్స్మన్, వెనకాల ఆల్బుకర, కివి, వాకాయ.
మరి మిల్క్ నాని ఫ్రూట్,
ఇది లక్ష నూనె ఫ్రూట్, క్యాన్సర్కి మంచిదంట.
నోని ఫ్రూట్ అవును అంటున్నారుగా.
ఇది దురియన్,
లగ్గాను, దురియన్,
ఇది మోతీఫాల్, వెనకాల లగాన్
ఇవన్నీ కూడా దురియన్ ఫ్రూట్స్ ఇవన్నీ కూడా మన వైపు కాదు కానీ అటువైపు హిల్ స్టేషన్స్లో ఎక్కువగా పండుతాయి కదా, కానీ మన క్లైమేట్కి వస్తాయి రావో తెలియదు మరి.
ఎక్కువ ఉంటాయి. కేరళ సైడ్ బాగా వస్తాయంట మేడం.
అది హిమాచల్ అటువైపు వెళ్ళిన లగాన్ ఫ్రూటు, అవకాడో.
ఇది అవకాడో మేడం, సీడ్ ఉంది, గ్రాఫ్టెడ్ ఉంది.
ఏది అవకాడో?
ఇది సీడ్, అక్కడ గ్రాఫ్టెడ్.
మా సీడ్ ఎన్ని ఏళ్ళకి వచ్చింది?
8-9 సంవత్సరాలు పడుతుంది మేడం.
గ్రాఫ్టెడ్ 4 years.
గ్రాఫ్టెడ్ 4 ఇయర్స్కి వచ్చింది. ఇది బ్లూబెర్రీ.
బ్లూబెర్రీ ఎందుకంటే అవకాడో నేను సీడ్ వేస్తే వచ్చేసింది ఇంట్లో, ఇంత హైట్ వచ్చింది ఇప్పుడు. అది ఇంకా నేల మీద నాటాల.
ఇది వంజి బల్లారి గ్రేప్స్.
అంజీర్లో చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఇది యాపిల్ బేర్ ఫాల్సా, మల్బరీ.
ఇది అల్ప అయితే మీకు ఆల్రెడీ తెలిసి ఉండొచ్చు,
జబోటికా ఫ్రూట్ అంట. ఆల్ స్పేస్ తెలుసు, అందరి ఇళ్ళలో ఉన్నాయి ఇప్పుడు.
కామన్ అయిపోయింది ఇప్పుడు.
బ్లాక్ బెర్రీస్ వస్తాయా మన ఏరియాలో?
బ్లాక్బెర్రీ మళ్ళీ వస్తాయి మేడం.
వస్తాయి ఇవి?
ఇట్లా షేడ్ కింద పెట్టాలన్నట్టు కొద్దిగా సెమీ షేడ్ కింద.
ఓకే ఓకే.
ఇది రన్నపాల కిడ్నీ స్టోన్స్కి, మోదుగా, ఇలాచి, దాల్చిన.
కిడ్నీ స్టోన్స్కి అవి ఊరికి పెరుగుతాయి. జాజికాయ.
ఇవన్నీ 2 years. Kothapalli కొబ్బరి, తోతపరి. ఇది పచ్చడికి కొత్తపల్లి కొబ్బరి. ఇది ఆల్ఫాన్సో.
ఓ ఓ
ఈ పంచదార కలిసే చిన్న మొక్కలు చూసిరు కదా మేడం, ఇది పెద్ద మొక్కలు, 2 years మొక్క.
ఇది ఒక ఫ్రూట్ చూద్దాం ఎలా ఉందో అనేసి. పంచదార కలుషం అంటే మా.
ఇగో దీంట్లో ఉంది చూడు మేడం, ఒకటి రౌండ్గా వస్తుంది అట్లా,
ఓకే, స్వీట్ ఉంటుందా? పచ్చడి పెట్టుకోవచ్చా?
స్వీట్గా ఉంటుంది. లేదు స్వీట్గా ఉంటుంది, అది పెట్టుకోరు పచ్చడి.
పచ్చికాయ కూడా స్వీట్గా ఉంటుందా?
తీయగానే ఉంటుంది.
ఓకే. మల్లిక
ఇది మల్లిక.
బాగుంది. ఇది కూడా పల్సని తోలు ఉంటుంది అనుకుంటా మల్లిక కూడా.
సేమ్ దశేరేమో కొద్దిగా ముదురుగా ఉంటుంది, ఇది పలసగా ఉంటుంది అంతే.
పలసగా ఉంటుంది అది.
ఇది కేసరి.
కేసరి. మంజీరా ఎక్కడుంది?
మందిర చిన్న మొక్క అక్కడ ఉంది మేడం లాస్ట్లో.
ఓకే, అంటే ఫ్రూట్ చూద్దామని.
ఇది మియాజాకి, దానికి ఫ్రూట్స్ లేవు.
మియాజాకి ఫ్రూటు ఇదేనా?
ఇదిగోండి
ఇదేంటి లక్షల్లో విలువ చేస్తుంది అంటారు.
ఇదే మేడం
దీనికి మళ్ళీ కాపలా పెట్టాలి,
పాపల.
చెట్టు కాయలకు కాపలా పెట్టాలి మళ్ళా.
ఇది ఆల్ఫాన్సో మేడం.
మియాజాకి మ్యాంగో ఈ మధ్య ఏ యూట్యూబ్లో చూసినా మియాజాకి మ్యాంగో మ్యాంగో లక్షలు విలువ చేసి మ్యాంగో అంటున్నారు. ఫ్రూట్ వస్తే
లక్షల వేలల్లో వచ్చింది మేడం.
ఫ్రూట్. ఇది ఎన్నేళ్ళ ప్లాంట్ మా?
2 years మొక్క మేడం.
2 years plant. ఎన్నేళ్ళ ప్లాంట్ ఉంది ఇది?
ఇంకా 2.5 వస్తుంది.
పెద్ద ప్లాంట్ కూడా ఉందా
పెద్ద దాంట్లో అంటే ఇప్పుడిప్పుడు అంట్లు కట్టిరు కదా మేడం, ముందటి నుంచి అంట్లు
ఇప్పుడు? ఓ అదేలే, ఈ మధ్య అది కొంచెం బాగా ఫేమస్ అయింది అల్ఫాన్సో. ఈ అల్ఫాన్సో కూడా బాగానే ఫేమస్ అయింది. మన క్లైమేట్లో బతుకుద్దా?
ఇప్పుడు పెడుతుండ్రు మేడం. ఇది పచ్చడి రాజాపురి. ఎక్కువ నిల్వ ఉండేదంటే రాజాపురి, హైదర్ సాబ్ అనుకోండి.
ఓకే, రాజాపూరి అల్ఫాన్సో. ఇది కూడా ఎన్ని ఏళ్ళ? 2 years ప్లాంటా?
2 years మొక్క. ఇదంతా 2 years madam.
Okay Okay okay.
911 packet అంతా 2 years.
ఆ ప్యాకెట్ సైజుని బట్టి అది ఎన్ని ఏళ్ళు అని చెప్తున్నారు. ఓకే, రాజాపూరి. ఓకే, అనాసనా ఇది? అబ్బా కాయలు చూడండి ఎంత బాగున్నాయి ఇక్కడ. జ్యూసులకు పనికి వస్తుంది అంటే ఇది. నేరేడా ఇది? వైట్ నేరేడు అనుకుంటా అక్కడ ఉండేది.
White నేరేడు మేడం. అవి మీకు చూపించడం మర్చిపోయినా, అటు
వైట్ నేరేడు, వైట్ నేరేడు ఉంది.
ఇక్కడ నుంచి రండి మేడం. బాగా
అమ్మ ఏదైనా ఒక ఫ్రూట్ ఏమన్నా టేస్ట్ చూడడానికి ఎలా ఉంటుందని. నేను ఇంతవరకు నల్ల నేరేడు తిన్నా కానీ తెల్ల నేరేడు తినలా. ఇవి కూడా ఈ మధ్య ఫ్యాషన్ అయిపోయినాయి. తెల్ల నేరేడు, నల్ల నేరేడు, రకరకాల కాటన్ ఏందో అంటారు, అది కూడా ఒకటి. పంచదార కలుషం.
ఏజ్ని బట్టి కవర్స్ని బట్టి ఏజ్ చెప్పేయచ్చండి. చిన్న కవర్. కొత్తపల్లి కొబ్బరి. ఇదేంటి పచ్చడికా? ఓకే, తింటానికి పనికిరాదు, పుల్లగా ఉంటుందేమో, పచ్చడి పనికి వస్తుంది.
పచ్చడికే యూజ్ అవుతుంది.
కొబ్బరిలో పొట్టి వెరైటీస్ అంటే కింద కింద నుంచే కాయలు వచ్చేస్తాయి కదా, ఆ వెరైటీస్ ఉన్నాయి. వీటిని అరటి మామిడి అంటారు. ఇక్కడ ఏమంటారు మా?
తోతపరి అంటారు, కలెక్టర్ ప్లాంట్.
తోతాపూరి. అరటి మామిడికాయలు ఇవి. తిరుమలకి వెళ్తే ఈ కాయలు ఎప్పుడు కట్ చేసి ఒక ముక్క 10 రూపాయలు 20 రూపాయలు చెప్తారు ఈ కాయలు.
కట్ చేసి ఇస్తారు. అవును మేడం.
అవి ఏంటంటే ఎప్పుడు వస్తాయి. బెంగళూరు మామిడి అని కూడా అంటుంటారు వీటిల్ని. రాతికి రాణి,
దాన్ని నైట్ పిన్ కూడా అంటారు మేడం.
నైట్ క్వీన్ కూడా అంటారా? ఓకే. పారిజాతం, సంపెంగ. ఏం సంపెంగ అది? సింహాచలం సంపెంగ అది. నందివర్ధనం, మల్లి, దొడ్డు మల్లి.
అది వికారాబాద్ మహమూద, చాలా బాగుంటుంది.
వికారాబాద్ అంటే వికారాబాద్ పేరు మీద ఉంది అది.
మహమూద. చాలా బాగుంటుంది.
టేస్ట్ ఉంటాయంటారు.
హలో.
ఫైనల్గా తెచ్చుకున్న మొక్కలు చూపిస్తా చూడండి. అన్నీ 2 years plant, ఒకటి మాత్రమే పెద్ద మొక్క తెచ్చుకున్నాను. ఇది ఫస్ట్ నేను చూపిస్తున్న మొక్క హిమయత్. వాళ్ళు సజెషన్ ఇచ్చింది, ఇది చాలా బాగుంటుంది, మేము చాలా మందికి ఇది సజెస్ట్ చేస్తాము, టేస్ట్ బాగుంటుంది అన్నారు. అందువల్ల వాళ్ళు సజెస్ట్ చేశారు కాబట్టి ఈ మొక్కను ఫస్ట్ నేను తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ చూపిస్తాను చూడండి. ఇది సీతాఫలం అండి. ఈ సీతాఫలము బాలానగర్ వెరైటీ తీసుకున్నాను. ఇందులో మనకి ఇంకో వెరైటీ చెప్పారు, కట్లు వాటిలో పురుగు ఎక్కువగా వచ్చేస్తుంది అన్నారు కదా, అందువల్ల అది తీసుకోలేదు. ఇంకా మామిడి మొక్కలో ఇది మియజాకి వెరైటీ తీసుకున్నాను. ఈ వెరైటీ నేనంటే చాలామంది చెప్తున్నారు లక్షల్లో 1 కేజీ లక్షల్లో పెడతా ఉన్నాయి అనేసి. ఆ వెరైటీ ఒకటి తీసుకున్నాను. ఇది 1000 రూపాయలు పడిందండి మియజాకి. మిగతావన్నీ 200 అంతే పడ్డాయి మిగతావన్నీ. ఇంకా ఇది పెద్ద రసాల మొక్క తీసుకున్నాను. ఇది కూడా 2 years plant అండి, కానీ మొక్క మాత్రం చాలా హైట్ ఉన్నాయి ఇవన్నీ కూడా. అంటే కవర్లను బట్టి వీళ్ళు చెప్తున్నారు. 200 రూపీస్ పడినాయి అనమాట. ఇంకా నిమ్మ మొక్క చూసారా, ఇది బాలాజీ నిమ్మ తీసుకున్నాను. నా దగ్గర చాలా వెరైటీస్ ఆఫ్ నిమ్మ ఉంది, బాలాజీ నిమ్మ లేదు, సో ఇది తీసుకున్నాను. ఇంకా చూసారా, ఇది ఇంకో మామిడి మొక్క అండి. ఇది ఏంటంటే కేసరి కదా, కేసరి వెరైటీ. ఇది ఒక మొక్క తీసుకున్నాను. కేసరి కూడా ఒక మొక్క, అంటే వెరైటీస్కి 1-2 మొక్కలు అలా తీసుకున్నానండి. కొన్ని మిస్ అయ్యాను, అదేంటో కూడా లాస్ట్లో చెప్తాను. ఇది ఆల్ఫన్సా మొక్క, ఇది కూడా ఒక మొక్క తీసుకున్నాను. ఈ పెద్ద కవర్లో ఉండేది ఆల్ఫన్సో మొక్క. ఇది 400 పడింది నాకు. మామూలుగా ఎక్కువ రేటు పడిండేది మాత్రము ఆల్ఫన్సో ఒక 400 పడింది, మియజాకి మాత్రం 1000. ఇంకా మిగతా అన్నీ కూడా 200 పడ్డాయి, 2 years plant. ఇది నేరేడు మొక్క అండి. నేరేడులో నల్ల నేరేడు తీసుకున్నాను. ఇది ఒక 200 పడింది.
చెరుకు రసాలు ఇది ఒక మొక్కను తీసుకున్నాను. ఇంకా తర్వాత పంచదార కలుషం అనేది ఈ మొక్కను మాత్రం 2 తీసుకున్నాను. నాకు ఇప్పుడు ఈ వీడియో చూసేవాళ్ళు కొద్దిగా అడ్వైజ్ ఇవ్వండి. ఈ పంచదార కలుషం అనేది అదేంటో నాకు చూడగానే ఆ పేరే అట్రాక్టివ్గా ఉండి 2 మొక్కలు తీసుకున్నాను. అది బాగా ఉంటాయా అంటే బాగుంటాయి అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఇంటి దగ్గర ఒక మొక్కను పెట్టుకుంటాను, లేదంటే వేరే చోట నేను 2-3 ప్లేసెస్లో పెట్టాలనుకున్నాను, అక్కడ పెట్టేస్తాను. నాకు ఆ పేరు అట్రాక్టివ్గా ఉంది, బాగా టేస్టీగా ఉంటుంది, ఆ పేరులోనే ఆ టేస్ట్నెస్ తెలిసింది, అందువల్ల నేను అవి 2 ప్లాంట్స్ తీసుకున్నాను. కాకపోతే ఇది ఫ్రూట్ ఎలా ఉంటుంది అనేది నాకు ఐడియా లేదు. ఇంకా ఇన్ని ప్లాంట్స్ నేను తీసుకున్నానండి. సపోటా ఒకటి తీసుకున్నాను, కాలాపత్తి సపోటా కూడా తీసుకున్నాను. సో ఈ వెరైటీస్ అన్నీ నేను తీసుకున్నాను కదా. ఇంకా నేను మిస్ అయింది ఏంటంటే పండూరిది, ఒక పండూరి మామిడి అంటారు, అది మిస్ అయ్యాను. నూజివీడు రసాలు కూడా మిస్ అయ్యానండి. ఇవి కాకుండా ఇంకేదైనా మంచి వెరైటీస్ ఉంటాయి, బాగా ఉంటుంది ఫ్రూట్ అనేది కాస్త అడ్వైజ్ ఇవ్వండి నాకు. సో నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మళ్ళీ తెచ్చుకుంటాను. ఇది ఈరోజు వీడియో అండి. ఈ వీడియోలో నేను గంగా నర్సరీకి వెళ్ళి తెచ్చుకున్నాను కదా, ఈ మొక్కలు ఎలా ఉన్నాయి అనేది మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. 100 వెరైటీస్ ఆఫ్ మ్యాంగోస్ ఉంటాయి. 46 ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ వీళ్ళు, అంటే ఈ మ్యాంగోస్కి సంబంధించి ఎక్కువగా వీళ్ళ దగ్గర ఫేమస్ అండి. హైదరాబాద్లో sangareddyలో ఫేమస్. సో ఆల్రెడీ నేను ముందుగా చెప్పా కదా, మా ఇంట్లో నేను 20 ఇయర్స్ బ్యాక్ తెచ్చుకుని పెట్టుకున్నానని. మనకు అంటే నమ్మకంగా మామిడి మొక్కలు ఇవి వెరైటీస్ వస్తాయి, ఇవే వెరైటీ కావాలనుకుంటే మాత్రం ఇలాంటి నర్సరీకి వెళ్ళి తెచ్చుకోవాలి. అంటే మనకు నమ్మకం లేని చోట తెచ్చుకొని తీరా కాయలు వచ్చే టైంకి మనకు ఆ మొక్కలు వేరే రకంగా ఉంటే మనం బాగా బాధపడతాం. అంటే కాయలు వచ్చేసరికి 2 ఏళ్ళు 3 ఏళ్ళు కూడా పట్టచ్చు కదా. సో అలాంటప్పుడు మనము నర్సరీకి వెళ్తే మాత్రం కంపల్సరీ తెలిసిన నర్సరీ, నమ్మకం ఉన్న నర్సరీకి వెళ్ళాలి.